ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఓం నమో నారాయణాయ అని కామెంట్ చేయండి. శ్రావణమాసం తరువాత మహిళలు అనేక వ్రతాలను చేసే విశిష్టమైన మాసం జ్యేష్ఠమాసం. చాంద్రమానం ప్రకారం మూడవ నెల జ్యేష్ఠమాసం. ఈ మాసంలో వచ్చే పూర్ణిమనాడు చంద్రుడు జ్యేష్ఠ నక్షత్ర సమీపంలో సంచరిస్తూ ఉండడం వల్ల ఈ మాసానికి జ్యేష్ఠమాసం అనే పేరు వచ్చింది. ఈ మాసంలో గ్రీష్మ ఋతువు ప్రారంభమవుతుంది. ఎన్నో శుభాలను ప్రసాదించే పుణ్యప్రదమైన ఈ మాసంలో కొన్ని నియమాలను, విధులను పాటించడం వల్ల అనంతమైన పుణ్యఫలాలను పొందవచ్చు. అవేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. వైశాఖ మాసం శ్రీమహావిష్ణువుకు, కార్తీక మాసం పరమశివుడికి ఏ విధంగా ప్రియమైనవో అట్లే జ్యేష్ఠమాసం త్రిమూర్తులలో సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడికి అత్యంత ప్రీతికరమైనది. ఈ నెలలో బ్రహ్మదేవుడిని పూజించడం వల్ల కష్టాలన్నీ తొలగిపోతాయని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. బ్రహ్మదేవుడి ప్రతిమను గోధుమ పిండితో తయారు చేసుకుని ఈ నెల రోజుల పాటు పూజించడం వలన విశేషమైన ఫలితాలను పొందవచ్చని ఆధ్యాత్మిక గ్రంథాలు చెబుతున్నాయి. ఈ మాసంలో చేసే విష్ణు సహస్రనామ పారాయణం అనంత ఫలాన్నిస్తుంది. అంతేకాకుండా ఈ మాసంలో ఎండలు అధికంగా ఉంటాయి కాబట్టి వేడి నుంచి ఉపశమనం కలిగించే వస్తువులను బ్రాహ్మణులకు దానం ఇవ్వడం వల్ల అనంతమైన పుణ్యఫలాలు దక్కుతాయి. నీటి కడవనుగాని, నీటితో నింపిన బిందెనుగాని ఈ నెలలో వచ్చే పూర్ణిమ రోజు లేదా నెలలోని శుక్లపక్షంలో ఏ రోజు అయినా, లేదంటే శుక్లపక్ష ఏకాదశినాడుగాని దానంగా ఇవ్వవలెను. అంతేకాకుండా దాహంతో ఉన్నవారికి మంచినీటిని ఇవ్వడం వల్ల త్రిమూర్తుల అనుగ్రహం కలుగుతుందని చెప్పబడుతుంది. జ్యేష్ఠమాసంలో సూర్య భగవానుని ఆరాధించడం కూడా చాలా ముఖ్యమైనదని చెబుతారు. అందుచేత సూర్యభగవానునికి నీరు పోయడం వల్ల అనేక రకాల కష్టాలు తొలగిపోతాయి. ఉదయాన్నే లేచిన తర్వాత సూర్యుడికి అర్ఘ్యాన్ని సమర్పించండి. రాగిపాత్రలో లేదా కలసంలో అక్షతలు, పూలు వేసి నీళ్లు పోస్తే జీవితంలో సానుకూలత వస్తుంది. జ్యేష్ఠమాసంలో శుక్లపక్ష పాడ్యమి మొదలుకుని దశమి వరకు, అంటే మొదటి పది రోజులు కొన్ని నియమాలను పాటించడం వల్ల దశ పాపాలు నాశనం అవుతాయని చెప్పబడుతోంది. ఈ పది రోజులు బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి కాలకృత్యాలను తీర్చుకుని గంగానదిలో స్నానమాచరించి గంగానదిని పూజించవలెను. అలా వీలు కానివారు ఇంటియందే గంగానదిని స్మరిస్తూ స్నానం ఆచరించవలెను. ఈ మాసంలో జలదానం చేయడం వల్ల జీవితంలోని అనేక ఆటంకాలు తొలగిపోతాయి. ఈ మాసం అత్యంత వేడిగా ఉంటుంది కాబట్టి ఈ మాసంలో జలదానం చేయడం వల్ల పుణ్యం లభించడంతో పాటు గ్రహదోషాలు కూడా తొలగిపోతాయి. అందువల్ల పక్షులకు ఇంటి వెలుపల లేదా పైకప్పుపై స్వచ్ఛమైన నీటిని ఏర్పాటు చేయండి. నువ్వుల దానం చాలా ముఖ్యమైనదని శాస్త్రాలలో చెప్పబడింది. జ్యేష్ఠ మాసంలో నువ్వులు దానం చేస్తే అకాల మృత్యు భయం తొలగిపోతుంది. దీంతో పాటు గ్రహదోషం కూడా తీరిపోతుంది. ఈ మాసంలో ఒకసారి భోజనం చేయడం వల్ల కోరిన కోర్కెలు నెరవేరుతాయని, ఆరోగ్యంపై ఎలాంటి చెడు ప్రభావం ఉండదని శాస్త్రాలలో కూడా చెప్పబడింది.
ఆహారానికి బదులుగా రాత్రిపూట పండ్లను తీసుకోవచ్చు. అనేక రకాల పోషక మూలకాలు ఇందులో ఉన్నాయి. ఇది మీ ఆరోగ్యానికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఈ మాసం నువ్వుల నూనె దానాలకు అనుకూలం. ఇలా చేయడం వల్ల అకాల మరణాన్ని నివారించవచ్చు. జ్యేష్ఠ మాసంలో చేయకూడని పనులు. జ్యేష్ఠ మాసంలో పగలు నిద్రపోకూడదు. దీనివల్ల ప్రజలు వివిధ రకాల వ్యాధులను అనుభవిస్తుంటారు అని నమ్మకం. ఈ నెలలో మీ శరీరానికి నూనె రాసుకోవడం మానుకోండి. పెద్ద కొడుకు లేదా కూతురు ఉంటే ఈ నెలలో వారికి పెళ్లి చేయకూడదు. ఈ నెలలో వేడి లేదా కారంగా ఉండే వాటిని తినడం మానుకోండి. జ్యేష్ఠమాసంలో ఇంటికి ఎవరు వచ్చినా నీళ్లు సమర్పించకుండా ఇంటి నుండి పంపకూడదు. బెండకాయ తినడానికి ఈ నెల ఉత్తమ సమయం కాదని నివేదించబడింది. ఇది పిల్లలకి హానికరం అనే నమ్మకం ఉంది. జ్యేష్ఠమాసంలో చేయవలసిన నివారణలు. ఈ నెలలో కొన్ని ప్రత్యేక చర్యలు తీసుకోవలసిన అవసరం ఉంది. దీనివల్ల లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు డబ్బు పుష్కలంగా లభిస్తుందని చెబుతారు. కాబట్టి ఈ చర్యల గురించి తెలుసుకుందాం. జ్యేష్ఠమాసంలో ప్రతిరోజూ ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసి హనుమంతుని ఆలయాన్ని సందర్శించి తులసి ఆకుల మాల సమర్పించండి. దీనితో తీపి పదార్థాన్ని నైవేద్యంగా సమర్పించాలి. తర్వాత హనుమాన్ చాలీసా, సుందరాఖండ పారాయణం చేయాలి. జ్యేష్ఠమాసంలో మంగళదోషం తొలగిపోవాలంటే జాతకంలో మంగళదోషం ఉన్నవారు రాగి, బెల్లం వంటి వాటికి సంబంధించిన వస్తువులను దానం చేయాలి. ఈ మాసంలో సూర్యుడికి అర్ఘ్యం సమర్పించడం వలన గౌరవం పెరుగుతుంది. ప్రతిరోజు పొద్దున్నే నిద్రలేచి తలస్నానం చేసిన తర్వాత జ్యేష్ఠమాసమంతా రాగిపాత్రను ఉపయోగించి సూర్యునికి అర్ఘ్యం సమర్పించాలి. ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని దీనితో కలిపి పఠించాలి. అర్ఘ్యం సమర్పించేటప్పుడు సూర్యుని వైపు నేరుగా చూడకూడదని గుర్తుంచుకోండి. కుండ నుండి కురిపించే నీటి ప్రవాహం సూర్య భగవానుని బహిర్గతం చేయాలి. ఇది విజయం మరియు ఆనందానికి దారితీస్తుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి.